శోభనాపురక్షేమ ఆగమనాయ చ తదంగ శ్రీ కంకణధారణ పూజయామి కర్మ కరిష్యే నమః. ఓం కంకణాధిష్టాన దేవ్యై నమో నమః. ఛాయాంగం పృథివీ తత్పాత్మకాయ గంధం పరికల్పయామి, అమ్మాగాస తత్పాత్మకాయ పుష్పం పరికల్పయామి, వాయు తత్పాత్మకాయ ధూపం పరికల్పయామి, బ్రహ్మగ్ని తత్పాత్మకాయ దీపం పరికల్పయామి, ఓం అమృతత్పాత్మకాయ ప్రమదా నైవేద్యం సమర్పయామి, సంతపదత్పాత్మకాయ. ఏం చేయలేరయ్యా, నువ్వే ఉన్నావు, నీకే నీ కన్యాదానం చేసేస్తాను, నా కూతురు నుంచి కన్యాదానం చేసేస్తున్నా అని గబగబా చెంబు తీసుకుని వస్తాడు. చెంబు తీసుకొచ్చిన తర్వాత, అయ్యా నేను కాదయ్యా, నాకెందుకు చెంబు తీసుకురావడం మీరు, నాకు కాదు, నా క్షత్రియ ధర్మాన్ని నేను పాటించాను. అడిగిన తర్వాత ఆమెన వీరందరూ కూడా అక్కడ ఉండేటటువంటి మంత్రివర్గం సప్త ఏడు వార నగరంతో, తర్వాత మణులు మాణిక్యాలతో అందరితో పోయి ఆమె ఎక్కడికి పోతారు?
వీడియో తీసి పెట్టొచ్చు కదా, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు?
వీరందరూ కలిసి అయోధ్య నగరానికి పోతారు.
తీసా. కనీసం ఒక్క ఫోటో కూడా తీయలేదు.
ఈ యొక్క అయోధ్య నగరానికి పోయిన తర్వాత జనక మహారాజు అక్కడ సభలో కూర్చొని ఉంటాడు.
తీసినావా? ఫోటో పెట్టలేదు. రేపు పెడతా. రేపు పెడతా.
దశరథ మహారాజు సభలో కూర్చొని ఉంటాడు. ఈ యొక్క సభలో కూర్చొని ఉన్న తర్వాత వీళ్ళు పోయి చెప్తారు,
నేను వచ్చినాను వీడియోలోనా? నేను వచ్చాను వీడియోలోనా?
నువ్వా?
అయ్యా ఇలా శివధనస్సులు ఎత్తాడు, శివధనస్సుని ఎత్తినటువంటి వారికి దశరథ మహారాజు యొక్క కుమార్తెని ఇస్తామని చెప్పున్నాము అని చెప్పిన తర్వాత ఆమె.
వచ్చావు. సాయికి అడ్డంగా నిలబడితే కదా. వాళ్ళెవర్రా?